ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరు గెలిచే అవకాశాలు కనబడతా ఉన్నాయి?
అవును, బీఆర్ఎస్ అండి.
ఎందుకు కాంగ్రెస్ కూడా లక్ష యాభై వేల కోట్లు ఇక్కడ పెడతామని చెప్తా ఉంది.
సరే పెట్టండి, కాదని అనట్లేదు కదా.
ఉమ్, ఉమ్,
ప్రజల్లోకి వెళ్ళమనండి. ఎవరు ఏ పథకాలు చేశారు, ప్రజలకు ఎవరు ఏం సహాయం చేశారు, ఏ ప్రభుత్వము అండదండగా ఉంది కరోనా నుంచి ఇప్పటిదాకా అనేది ప్రజల ప్రతి ఒక్క చిన్న కార్యకర్త నుంచి ముసలోళ్ళ దాకా తెలుసు.
ఉమ్,
ఏ పథకాలు అయినా అమలు చేశాడండి అడగ ప్రజల్లోకి వచ్చి ఓటు అడగనీకి?
ఉమ్. సన్న బియ్యం ఇస్తామంటున్నాడు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం.
సన్న బియ్యం ఇచ్చారు, ఇస్తా ఇస్తున్నారు సన్న బియ్యం దేనికి?
ఉమ్,
దొడ్డు బియ్యమే పాలిష్ చేసి సన్న బియ్యం ఇస్తున్నారని ప్రజలు టాక్ అది.
ఉమ్,
మేమైతే ఇప్పటిదాకా తినలేదు. అది తింటే కొంతమందికి అరగట్లేదు, గ్యాస్ ఫామ్ అవుతుంది, కడుపు నొప్పి వస్తుందని ప్రజలు టాక్ వస్తుంది.
ఉమ్, ఉమ్.
దానికి మేమేమి ప్రజలే సమాధానం చెప్తారు.
అంటే ఇక్కడ గెలిపిస్తే ఇస్తా అన్నటువంటి హామీలన్నీ కూడా నెరవేరుస్తామని చెప్తా ఉన్నారు.
ముందు నువ్వు ఇచ్చిందంటే ఇక్కడ ఓటు అడగనీకి నీకు హక్కు ఉండేది. నువ్వు ఇవ్వందే వచ్చి గెలిపించినాక నువ్వు ఓటు నువ్వు గెలిపించినాక నువ్వు హామీలు అమర్చేది అనేసి ఎవరు గుడ్డిగా ప్రజలు నమ్మేనికి ఎవరు లేరండి ఈడ.
ఉమ్. పదేళ్ల కాలం బీఆర్ఎస్ పాలన, ఇప్పుడు రెండేళ్ల కాలం కాంగ్రెస్ పాలన ఎట్లుందా అంటారు?
పదేళ్ళ పదేళ్ళ సంవత్సరాల్లో ఇరవై ఏళ్ళ సంవత్సరాలు సుఖ సంతోషాలతో ఉన్న ప్రజలు ఈ రెండేళ్లలో అంత నరకం అనిపిస్తున్నారు.
ఉమ్.
అది
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి నవీన్ యాదవ్ లోకల్ వ్యక్తే, లోకల్ కాబట్టి నన్ను ఆదరిస్తున్నారని చెప్తా ఉన్నారు.
అది చెప్పుకోవచ్చండి, దానికి మనమేమి అన్నికి లేదు కదా.
ఉమ్.
ఎవరి వ్యక్తిగతం వాళ్ళది, లోకలో నాన్ లోకలో ప్రజలకు తెలుసు, ప్రజల మధ్యలో తెలుసు.
ఉమ్.
ప్రజలు ఎవరు ప్రభుత్వాలు ఉండి ఎవరు ప్రతి ఒక్క మామూలుగా అండదండలుగా అందుకున్నారో ప్రతి ఒక్క డివిజన్కి, ప్రతి ఒక్క ఏరియా, ప్రతి ఒక్క కాలనీకి ఎవరు పనిచేశారో లాక్డౌన్ నుంచి ఇప్పటిదాకా అనేది అందరికీ వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరికి ఏ ప్రభుత్వం చేసిందో కూడా ప్రజల మధ్యలో మంచిగా నాటిపోయింది.
ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, దిగవంత ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ ప్రజలతో ఏ విధంగా ఉంటుండు?
ప్రజలతో నిద్రలేసి ఆయన ప్రజల మధ్యలోనే ఉండేవాడు రాత్రి పన్నెండు గంటల వరకు. మళ్ళీ ఏ ప్ర ఏ సమస్య వచ్చినా ఫోన్ చేసి అమ్మ నేనున్నా ఏమైంది అనేసి ప్రతి ఒక్క ప్రజలు.
ఉమ్. ఉమ్.
అందుకే మాగంటి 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 అని ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి ఒక్క ఇంట్లో కూడా మాగంటి గిఫ్ట్ ఉంది.
ఉమ్.
ఏదన్నా కానీ ఒక షాదీ ముబారక్ ఇవ్వాలన్నా గిఫ్ట్ ఇచ్చేవాడు ఆయన, ఉమెన్స్ డే చేసుకుంటూ గిఫ్ట్ ఇచ్చేవాడు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ బతుకమ్మ సొంతంగా చేసేవాడు.
ఉమ్.
అప్పుడు ఒక మా నా మహిళలు అని పార్టీ పరంగా వ్యక్తిగతంగా కాకుండా నా ఆడపడుచులు అని చెప్పని బతుకమ్మకు ఒక గిఫ్ట్ ఇచ్చేవాడు. ప్రతి ఒక్క ఇంట్లో, ప్రతి ఒక్క పెద్ద ఇంట్లో కానీ చిన్న ఇంట్లో కానీ ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఆయన గిఫ్ట్ గుర్తు నిద్రలేసి ఆయన ఏదో రూపంలో బుట్ట ఏదన్నా కానీ ఏదో ఒక రూపంలో మాగంటి గోపినాథ్ ప్రతి ఒక్క ఇంట్లో గుండెల్లో మనసుల్లో ఆయన ఉన్నాడు.
ఉమ్. కాంగ్రెస్ ఇస్తా అన్నటువంటి హామీలు నెరవేర్చలేదు ప్రజలంతా.
ఏమి ఇచ్చారు చెప్పండి? ఇప్పటిదాకా ఏమి ఇచ్చారు? కరెంటు బిల్లు ఇచ్చారు.
ఉమ్.
కరెంట్ ఎంతమందికి ఇచ్చారు? వెయ్యి మంది అనుకోండి, వెయ్యి మందిలో నువ్వు రెండు వందలు ఐదు వందలు ఇచ్చావు. మిగతా ప్రజలు కదా, మిగతా వాళ్ళు కరక గరీబ్ మనుషులు కదా.
ఉమ్. ఇంకా మూడేళ్ల కాలం పాటు ప్రభుత్వం ఉండే అవకాశాలు ఉన్నాయి, ఇస్తాం ఖచ్చితంగా అని చెప్తాను.
అది ఈసారి గెలుపు తర్వాత సమాధానం చెప్తారండి ప్రజలే.
ఉమ్.
ఈ గెలుపు తర్వాత ప్రజలే సమాధానం.
మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తామని చెప్పారు.
ఏమి ఇచ్చారు? స్కూటీ ఇచ్చారా? ఇరవై ఐదు వందలు ఇచ్చారా? పింఛన్ నాలుగు వేలు పెంచుతానని ఇచ్చారా?
ఉమ్.
షాదీ ముబారక్ ఎమ్మడే తులం బంగారు ఇస్తానని ఇచ్చారా? ఏ విధంగా వాళ్ళు వచ్చి ప్రజలు అడుగుతారు?
ఉమ్.
ఏ విధంగా అడుగుతారు చెప్పండి? ఆరు బాకీలు మా ఈ ముసలోళ్ళకి పింఛన్లు ఇస్తానన్నాడు, ఇవ్వలేదు.
ఉమ్.
ఏమి ఇచ్చారు చెప్పండి? ఆరు గ్యారెంటీ.
ఏమనుకుంటున్నారు జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు ఏ పార్టీకి ఓటేద్దాం?
జూబ్లీహిల్స్ ఏ పార్టీకి అంటే నేను చెప్పేది కాదు, ప్రజల మధ్యలో నేను కూడా వెళ్తున్నా. ప్రజల దృష్టిలో ప్రతి ఒక్క గుండెల్లో ఉన్నది బీఆర్ఎస్ పార్టీ ప్లస్ మాగంటి గోపినాథ్ గారే ఉన్నారు.
गोपीनाथ साहब जो काम करे वो भरोसे पे पूरी पब्लिक साथ दे रही है हमारी। हमेशा जो काम कर लेता है हमेशा जीतते हैं। अभी भी इंशाल्लाह पूरी कोशिश है हमारी जीतने की और आगे भी जीतेंगे इंशाल्लाह। फिर एक तीन साल का फिर इलेक्शन रहता जब टीआरएस गवर्नमेंट आती है हमारे को, इतना भरोसा है हमारे को पब्लिक के ऊपर, इतना भरोसा है। मांगने ना जो कामा करे पूरों को पूरी बस्ती को मालूम है, किसको भी नाराज़ नहीं करे नो।
ఉమ్. ఉమ్. బీఆర్ఎస్ పార్టీ ఏం డెవలప్మెంట్ చేయలేదు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అని చెప్తా ఉన్నారు.
మొత్తం డెవలప్మెంట్ చేసిన నా ఏం ఎక్కడ ఉన్నాయి చూపు, హర్ జగ డెవలప్మెంట్ చేసినాడు.
ఉమ్. ఉమ్.
ఇసుక నా పూరి పబ్లిక్ సాత్ ఉన్నాయి కదా టీఆర్ఎస్లో,
ఉమ్. ఏ ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయి ఇక్కడ?
TRS government.
TRS. Okay.